ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండి మహిళలకు రక్షణ లేదు. మహిళలు, చిన్నారులు వీళ్ళపైన దాడులు జరుగుతూ ఉన్నాయి, మానభంగాలు జరుగుతూ ఉన్నాయి. మైనర్లనైతే ఎలోప్ చేసి తీసుకుని వెళ్ళి రేప్ చేసి ఘటనలు ఎన్నో చూస్తూ ఉన్నాం. మరి ఎంత బాధ అనిపిస్తుందండి. నేను అడుగుతా ఉన్నా, ఎవరైతే ఈ పొలిటీషియన్స్ ఉన్నారో వీళ్ళకి పిల్లలు లేరండి? ఆడపిల్లలు లేరా? మన ఇంట్లోనే ఆడపిల్లకి ఈ రకంగా ఘటన జరిగితే ఏ రకంగా ఉంటుంది? గుండె తరుక్కుపోద్ది. మరి అలాంటి ఘటన తునిలో జరిగింది, మొన్న రాజమండ్రిలో జరిగింది. ఇదే రాజమండ్రిలో ఎస్సీ హాస్టల్, బీసీ హాస్టల్లో ఒక ఎస్సీ బాలిక, టెన్త్ క్లాస్ చదువుతూ చదువుతున్న బాలిక దీపావళి రోజున సాయంత్రం ఐదున్నరకి ఆ అమ్మాయిని బయటికి తీసుకెళ్లారనంట ఇద్దరు యువకులు. మళ్ళీ ఎప్పుడు తీసుకొచ్చారో తీసుకొచ్చారో వాళ్ళు చెప్పడం గంటలో తీసుకొచ్చారని చెప్తున్నారు, కానీ అది అందులో వాస్తవాలు లేవు. వార్డెన్ అడగగా ఆ అమ్మాయి నిజాలు చెప్పింది. అంటే ఆమెని ఒక ఇద్దరు యువకులు ఆమెని లైంగికంగా లోబర్చుకుని ఒక మైనర్ ఇంత ఘటన జరిగితే ప్రభుత్వం కానీ, ఎమ్మెల్యే కానీ, లేకపోతే ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న మంత్రులు కానీ, అధికారులు కానీ ఏదో కంటి తుడుపు చర్యల కిందన ఏదో అరెస్ట్ చేశాము అని చెప్తా ఉన్నారు. అసలు ఇలాంటి ఘటనలు వెలుగులోకి వచ్చినాయి, ఇది ఇవి ఈ ఘటనలు వచ్చినాయి కాబట్టి మనం మాట్లాడుతూ ఉన్నాం. వెలుగులో రాలేని అంశాలు ఇంకెన్ని ఉన్నాయో, వీటి పరిస్థితి ఏంటి, సంగతి ఏంటి? మరి దాన్ని బేస్ చేసుకుని అక్కడ బీసీ హాస్టల్ దగ్గర మేము ధర్నా చేస్తే మా పైన కేసులు. మరి అక్కడ ఉన్న మహిళలు, మరి వాళ్ళకందరికీ కూడా కడుపు తరుక్కుపోతా ఉంది. మన ఇంట్లో ఆడపిల్లలకి ఇలా జరిగితే ఏం చేస్తాము? అక్కడ దా హాస్టల్కి ఎదురుగుండా ఈవీఎం ఎమ్మెల్యే ఫోటో ఉంది, ఏదో పోస్టర్. ఆ పోస్టర్ దగ్గర మహిళలు కడుపు తరుక్కుపోయి పేడ జల్లితే ఆమెని నిన్న తీసుకుని వచ్చి త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో పది మంది అను యాదవ్ ఇంటికి పది మంది పోలీసులు వెళ్ళి ఆమెని అరెస్ట్ చేసి మూడు గంటల పాటు హైడ్రామా. నేను వెళ్ళేదాకా నాతో వాగ్వాదం పెట్టుకున్నారు. నేను వెళ్ళేదాకా వదిలిన సందర్భాలు లేవు. నేను అడుగుతా ఉన్నా, ఈ ఈవీఎం ఎమ్మెల్యే అన్న దేశ నాయకుడా లేదా ఏమన్నా స్వతంత్ర సమరయోధుడా? ఇప్పుడు ఎస్సీ బాలికకి తీసుకొచ్చి రేప్ చేసి ఆమెను మళ్ళీ హాస్టల్లో పెడితే ఎదురుగుండా ఫోటో పెట్టుకుంటే స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేని ప్రశ్నించరండి? కడుపు తరుక్కుపోయి పేడ జల్లింది. నేను అడుగుతా ఉన్నా, ఈ ఈయన ఏదో పెద్ద దేశ నాయకుడి కిందన ఆమెను తీసుకుని వచ్చేసి జైల్లో కూర్చోబెట్టారు. నేను అడుగుతా ఉన్నా, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ పైన చెప్పులు దాడి చేశారు. నిజంగా భారతదేశంలో ప్రజాస్వామ్యంలో హైయెస్ట్ పొజిషన్లో ఉన్న వ్యక్తి పైన మరి ఈ ఈవీఎం ఎమ్మెల్యే ముఖం మీద పేడ జల్లారని చెప్పి ఆ పేడ జల్లిన ఫోటో కూడా వీడియో కూడా మాకు కూడా పోలీసులు ఇస్తే అది ఒరిజినల్ మార్ఫుడ్ అనేది కూడా మేము కూడా తెలుసుకుంటాం. అది కూడా బయట పెట్టి సోషల్ మీడియాలో పెట్టండి, ఆ ముఖం మీద జనాలకు కూడా తెలుస్తుంది. ఈవీఎం ఎమ్మెల్యే ఉన్న ప్లేస్లో ఎదురుగుండా హాస్టల్ ఎదురుగుండా ఫోటో పెట్టుకున్నాడు. మరి హాస్టల్లో ఉన్న బాలికలకు రక్షణ లేదు. ఈయన పైన జల్లినందుకంట మూడు గంటలు ఒక బీసీ మహిళని తీసుకుని వచ్చి పోలీసులు పది మంది ఇంటికి వెళ్ళి భయభ్రాంతులు గురి చేసి తీసుకుని వచ్చి స్టేషన్లో కూర్చోబెడితే మేమంతా వెళ్ళి నేను అడుగుతున్నాం, ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చారు. ఇచ్చి ఆమెను బయటికి పంపించిన తర్వాత మళ్ళీ సిఐ గారు వచ్చారంట. సిఐ గారు వచ్చి మళ్ళీ నువ్వు లోపలికి రా, ఇన్వెస్టిగేషన్ చేయాలట. నేను అడుగుతా ఉన్నాను, ఇదేమన్నా మర్డరా లేకపోతే ఏదన్నా రేపా? ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి ఇరవై ఆరో తారీఖున ఇన్వెస్టిగేషన్కి రమ్మని చెప్పిన తర్వాత మళ్ళీ లోపలికి తీసుకెళ్ళడానికి ఏంటండి దీనికి అర్థం? అంటే ఇది కేవలం కక్ష సాధింపు కాదా? మేము వెళ్ళి అడిగినందుకు మమ్మల్ని అందరిపైన కూడా కేసులు కట్టిన సందర్భం, మా అందరిపైన కూడా కేసులు కట్టారంట. ఎఫ్ఐఆర్ కాపీలు కూడా తీసుకుంటాం. అందులో కొన్ని సెక్షన్లు చాలా చిత్ర విచిత్రంగా ఉన్నాయి. ఆ సెక్షన్లు కూడా మేము కూడా ఆ కాపీ వస్తే మళ్ళీ మీడియా ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ మాట్లాడడం కూడా జరుగుతుంది. అంటే ఇంత దారుణమైన పరిస్థితుల్లో ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉంది అనేది ఒక్కసారి ప్రజలు గమనించగలరని కోరుతా ఉన్నా.